గీత llb సీరియల్ ఎపిసోడ్ లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. మహారథి అయితే నిశ్చితార్థం కోసం కార్తీకకి ఇంట్లో వాళ్ళందరికీ నగలు తెప్పించి అందరినీ తీసుకోండి అని చెప్తూ ఉంటాడు. ఇక గీత అయితే జరగని పెళ్లికి ఇంత హడావిడి దేనికి, నిలిచిపోయే నిశ్చితార్థానికి నగలు తెప్పించడం అవసరమా మామయ్య అని అడుగుతూ ఉంటుంది. నా కూతురికి నా చేతుల మీదుగా పెళ్లి చేయాలి అనుకుంటుంటే అలా మాట్లాడుతున్నావేంటి? శుభమాని నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటే పెళ్లే జరగదని అంటావేంటి? ఇంట్లో అందరి అనుమతితోనే విరాజ్తో కార్తీకకి పెళ్లి నిశ్చయం చేశానని అతను అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో కార్తీకకి విరాజ్తో పెళ్లి చేయడం ఎవ్వరికి ఇష్టం లేదు, మీకు మాత్రమే ఇష్టం. అందుకే మీ ఇష్ట ప్రకారమే మీరు నిర్ణయించారు. కనీసం పెళ్లి చేసుకోబోయే కార్తీకనైనా అడిగారా తన అభిప్రాయం ఏంటో అని? అసలు కార్తీకకు కూడా ఈ పెళ్లి అంటే ఇష్టం లేదు అని గీత చెప్తుంది. ఈ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా కుటుంబం బాగుండాలనే తీసుకుంటాను, అందరు బాగు కోరే చేస్తాను. అంతేకాని ఇప్పుడు వచ్చిన ఈ గీతని దృష్టిలో పెట్టుకుని ఇంట్లో వాళ్ళందరూ నా నిర్ణయాల్ని తప్పు పట్టాలని చూస్తున్నారు. ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ పెళ్లి మాత్రం జరిగి తీరుతుంది. రే అఖిల్, నీ భార్యని కంట్రోల్లో పెట్టుకో, లేదంటే ఇలాంటి పిచ్చి వాగుడే వాగుతూ ఉంటుంది. ఇక నా నిర్ణయంలో మార్పు లేదు, ఈ పెళ్లి జరిగి తీరుతుంది అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈ విషయాన్ని వెంటనే అంకితకి చెప్పాలని సుచిత్ర అంకితకి ఫోన్ చేస్తుంది. ఇక అంకిత అయితే ఏంటి సుచిత్ర పిన్ని ఫోన్ చేస్తుంది, ఏమై ఉంటుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక సుచిత్ర అయితే అంకితతో చెప్తూ ఉంటుంది, చూడమ్మా అంకిత, మీ నాన్నని తొందరపడి పెళ్లి ప్రయత్నాలు ఏవి చేయొద్దని చెప్పు. ఎందుకంటే ఇక్కడ పెళ్లి జరుగుతుందో లేదో అనుమానంగా ఉంది. ఎందుకంటే ఆ గీత పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ గీత గురించి తెలుసు కదా, అందుకే చెప్తున్నా, మీ నాన్నని పెళ్లి జరుగుతుందో లేదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పెళ్లి పనులు ప్రారంభించమని చెప్పు, ఎందుకైనా మంచిది, అనవసరంగా డబ్బు ఖర్చు అని తను చెప్తుంది. విద్యాసాగరు విరాజు లాన్ లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అంకిత కోపంగా వెళ్లి టీ పైని కాలుతో తన్నేస్తుంది. ఇక వాళ్ళ నాన్న అయితే ఎందుకమ్మా అంత కోపంగా ఉన్నావు, ఏంటి నువ్వు చేసే పని అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు, ఆ గీత అన్నంత పని చేసింది, మన ఇంటికి వచ్చి పెళ్లి జరిపించొద్దని మనకే వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది కదా, ఇంట్లో అందరి ముందు మామయ్యతో కార్తీకకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పిందంట. ఇంట్లో అందరూ ఆ గీతకే సపోర్ట్ చేస్తున్నారంట. ఏ క్షణమైనా పెళ్లి ఆగిపోవచ్చు, అనవసరంగా ఈ పెళ్లి జరుగుతుందని ఆశలు పెట్టుకోవద్దు అని సుచిత్ర పిన్ని ఫోన్ చేసి ఇప్పుడే చెప్పింది. ఆ గీత విషయంలో ఏం చేయకుండా ఇంకా ఎందుకు అలా ఆలోచిస్తున్నారని అంకిత అడుగుతూ ఉంటుంది. అందుకే గీతని ఆ రోజే చంపేస్తానని చెప్పాను, నువ్వే నన్ను ఆపావు. ఇప్పుడు ఆ గీత మనకు పెద్ద తలనొప్పిలాగా తయారైంది, మామయ్య మనసు మార్చి పెళ్లి ఆపేస్తుందేమోనన్న అని విరాజ్ అంటూ ఉంటాడు. ఇక విద్యాసాగర్ అయితే ఈ పెళ్లిని మహారథి బావ ఖచ్చితంగా జరిపిస్తాడు. పైగా అఖిల్ కూడా వాళ్ళ నాన్నకే సపోర్ట్ చేస్తాడు కదా. గీత వాళ్ళ నాన్నని ఓడించడానికి చూసిందని గీత జీవితాన్ని నవ్వులు పాలు చేశాడు. అలాంటిది వాళ్ళ నాన్న జరిపిస్తున్న పెళ్లిని గీత ఆపుతుంది అని తెలిస్తే అఖిల్ ఊరుకుంటాడా?
దగ్గరుండి అఖిలే జరిపిస్తాడు. ఈ పెళ్లి జరగడం మనకెంత ముఖ్యమో మహారథి బావకి కూడా అంతే ముఖ్యం. మీరేం దిగులు పడకండి, పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని విద్యాసాగర్ చెప్తాడు. బాధపడుతున్న కార్తీక దగ్గరికి కార్తీక వాళ్ళ అమ్మ, వాళ్ళ నానమ్మ, గీత అందరూ వచ్చి కూర్చుని తనతో మాట్లాడుతూ ఉంటారు. గీత కార్తీకను ఓదారుస్తూ, మనం కోరుకున్నది మనకు దక్కాలి అంటే కాస్త ఓపిగ్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక వాళ్ళమ్మ కూడా, అయినా నువ్వు మీ మామయ్య గారితో అలా మాట్లాడి ఉండకుండా ఉంటే బాగుండేదేమో గీత. మీ మామయ్య గారి నిర్ణయానికి ఇంట్లో ఎవ్వరూ ఎదురు చెప్పరు. నువ్వు అలా అందరి ముందు చెప్పేటప్పటికీ ఆయన చాలా బాధపడ్డట్టున్నారని చెప్తూ ఉంటుంది. పరిస్థితి చేయి దాటిపోతూ ఉంటే ఇంకా ముసుగులో గుద్దులాట ఎందుకని అలా చెప్పాల్సి వచ్చింది అత్తయ్య. ఆడపిల్ల జీవితంలో పెళ్లి అనేది ఎంత ముఖ్యమైందో నాకు ఈ మధ్య తెలిసింది. పాతికేళ్ల అమ్మా నాన్నల దగ్గర పెరిగి మిగిలిన జీవితాంతం భర్త దగ్గర, అత్తమామల దగ్గర తన జీవితాన్ని గడపాలి. అలాంటి ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గర భర్త ప్రేమ కూడా దొరక్కపోతే ఆ జీవితం ఎంత నరకమో నాకు బాగా తెలిసొచ్చింది. అలాంటి పరిస్థితి కార్తీకకు రాకూడదని, కార్తీక జీవితం బాగుండాలని, తను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని అలా చేశాను. నేను చేసిన దానికి మామయ్య నాకు ఏ శిక్ష వేసినా నేను సంతోషంగా స్వీకరిస్తాను అత్తయ్య. కానీ పెళ్లిని మాత్రం ఖచ్చితంగా ఆపే ప్రయత్నం చేస్తానని గీత చెప్తూ ఉంటుంది. ఎలా ఆపుతావు గీత? అఖిల్ కూడా వాళ్ళ నాన్నకే సపోర్ట్ చేస్తున్నాడు. ఇక అఖిల్ సపోర్ట్ చూసుకుని వాళ్ళ నాన్న పెళ్లిని జరిపించే తీరుతాడు అని జాగృతి అంటూ ఉంటుంది. ఇక గీత అయితే, నేను అఖిల్తో మాట్లాడతాను, అఖిల్ మనసు మార్చడానికి ప్రయత్నం చేస్తాను, కానీ ఈ పెళ్లి మాత్రం జరగకుండా చూడాలని చెప్తూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకునే మాటల్ని అఖిల్ అక్కడే నిలబడి వింటూ ఉంటాడు. కార్తీక ఇలా అంటూ ఉంటుంది, నా పెళ్లి ఆపమని చెప్పినందుకే నాన్న అంత సీరియస్ అయ్యారు. ఇక నేను విష్ణుని ప్రేమిస్తున్నాను అని తెలిస్తే విష్ణుని ఏం చేస్తాడో అని భయంగా ఉంది వదిన. ఈ పెళ్లి జరిగితే అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఆ విరాజుని పెళ్లి చేసుకుని జీవితాంతం నేను ఏడుస్తూ ఉండాల్సిందేనా అని కార్తీక బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ విషయం గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉండు కార్తీక, నేను చూసుకుంటాను కదా అని గీత కార్తీకకి ధైర్యం చెప్తుంది. అఖిలు వాళ్ళమ్మ వాళ్ళ చెల్లెలు గీత మాట్లాడుకున్న మాటలు విని ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు నాన్న విషయం తెలిసి కూడా అమ్మ కార్తీక ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? కార్తీకకి విరాజ్తో పెళ్లి చేస్తాను అని నాన్న మామయ్యకి మాటిచ్చేశాడు. అలాంటిది ఇప్పుడు కార్తీక ప్రేమ విషయం చెప్పి నాన్నని బాధ పెట్టడం దేనికి? మామయ్య వాళ్ల ముందు నాన్న తల ఎత్తుకుని నిలబడగలడా? పరువు పోతుంది కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన గీత అఖిల్ని చూసి, ఏంటి ఇంకా మీ నాన్న చేసిందే కరెక్టు, ఈ పెళ్లిని ఎలా జరిపించాలి అని ఆలోచిస్తున్నావా? మరి కార్తీక పరిస్థితి ఏంటి? కార్తీకకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పిన దానికే మీ నాన్న అంత రాద్ధాంతం చేశాడు. ఇక విష్ణుని ప్రేమిస్తున్నాను అని చెప్తే తనని బ్రతకనిస్తాడా?
నా విషయంలోనే నా తప్పు ఏమీ లేదని తెలిసినా కూడా మా నాన్నని మాయం చేశాడు. అలాంటిది కార్తీకని ప్రేమిస్తున్నాడు అని తెలిసి ఆ విష్ణుని ఊరికనే వదిలేస్తాడా? అందుకే నేను ముందు నుంచే చెప్తున్నాను, ఈ పెళ్లి కార్తీకకి ఇష్టం లేదు, అప్పుడే ఆపేయండి అని అని గీత అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక కూడా, అవునన్నయ్య, విష్ణు విషయం మామయ్యకు కానీ విరాజుకు కానీ తెలిస్తే తనని చంపేస్తారేమో అని నాకు భయంగా ఉందని చెప్తూ ఉంటుంది.